Raj News. విధానాల ద్వారా ఎవరైనా బెటర్ చేస్తారు. కొత్త కొత్త ఆలోచనలతోటి ఆ దేశ ప్రజలను మెప్పిస్తారు, ప్రజలకు ఆదాయాన్ని వచ్చేలా చేస్తారు, సమస్యలను తగ్గిస్తారు. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటున్న ఏ ఒక్క నిర్ణయంతోనూ అక్కడి ప్రజలు సంతోషంగా లేరంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. తన మన అన్న తేడా లేకుండా ప్రతి దేశంపై ఇష్టారాజ్యంగా టారిఫ్స్ విధిస్తున్న ట్రంప్ ఇప్పుడు ఆ దేశంలో మెడిసిన్స్ తయారు చేయాల్సిందేనని ఫార్మా కంపెనీలపై ఒత్తిడి తెస్తున్నాడు. లేదంటే 100% సుంకాలు వేస్తానంటూ బెదిరిస్తున్నాడు. తాజాగా ఇండియాపై 50% సుంకాలతో మోదిన ట్రంప్ ఇప్పుడు ఇండియా ఫార్మా రంగాన్ని కుక్కటి వేలతో పకిలించాలని చూస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఏటా 80,000 కోట్ల రూపాయల మెడికల్ ఉత్పత్తులపై ఇప్పుడు 100% సుంకంతో వార్నింగ్ ఇస్తున్నాడు. అక్టోబర్ 1, 2025 నుంచి అమెరికాలో బ్రాండెడ్ లేదా పేటెంట్ పొందిన అన్ని ఔషధ దిగుమతులపై 100% సుంకం విధించనున్నట్టుగా ప్రకటించాడు. బయట దేశాల నుంచి అమెరికాకు వచ్చే ఏ ఉత్పత్తులకైనా ఇక 100% పన్ను తప్పదన్నాడు. అయితే అమెరికాలో తయారీ యూనిట్ను ఏర్పాటు చేసే కంపెనీలకు మాత్రమే ఈ పన్ను మినహాయింపు ఉంటుందన్నాడు. సదరు కంపెనీలు నిర్మాణం ప్రారంభమైన ఆ వస్తువులపై టారిఫ్స్ ఉండవని ట్రంప్ చెప్పాడు. అమెరికాలో ఔషధ ఉత్పత్తి పెరిగితే దేశీయ తయారీ బలపడమే కాకుండా ప్రభుత్వ బడ్జెట్ లోటు తగ్గుతుందని ట్రంప్ చెప్పాడు. ఇండియాకు అమెరికా అతిపెద్ద ఔషధ ఎగుమతుల కేంద్రంగా ఉంది. 2024 ఆర్థిక సంవత్సరంలో మొత్తం 27.9 బిలియన్ ఎగుమతుల్లో 31% అంటే 8.7 బిలియన్లు అంటే 77,138 కోట్ల రూపాయల ఉత్పత్తులు అమెరికాకు చేరాయి. 2025 తొలి అర్ధభాగంలోనే మరో 3.7 బిలియన్ల విలువైన ఎగుమతులు జరిగాయి. అమెరికాలో ఉపయోగించే జెనరిక్ ఔషధాలలో 45% వరకు, బయోసిమిలర్లలో 15% వరకు భారతదేశం నుంచే సరఫరా అవుతున్నాయి. Doctor Reddy's, Sun Pharma, Aurobindo, Zydus, Gland Pharma వంటి ప్రముఖ కంపెనీలు తమ ఆదాయంలో 30 నుంచి 50% అమెరికా మార్కెట్ నుంచి పొందుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్రంప్ సుంకాలు ప్రధానంగా బహుళ జాతి దిగ్గజాల బ్రాండెడ్, పేటెంట్ ఔషధాలను లక్ష్యంగా చేసుకున్నాడు. అయితే జెనరిక్ మెడిసిన్లు లేదా స్పెషాలిటీ మందులు కూడా ఈ స్కానర్లోకి వస్తాయా అన్న అనుమానం రంగంలో కలకలం రేపుతుంది. ఇప్పటికే పెద్ద సంస్థలకు అమెరికాలో కొంతమేర తయారీ సౌకర్యాలు ఉన్నా కొత్త పెట్టుబడుల అవసరం తప్పదన్నది పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక భారతీయ జనరిక్ ఔషధాల తక్కువ ధరలు అమెరికా వినియోగదారులకు కీలకం. సుంకాలు పెరిగితే ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం, ఔషధ కొరత వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. లాభాలు స్వల్పంగా ఉన్న జనరిక్స్ రంగం అదనపు ఖర్చును భరించలేకపోవచ్చు. చివరికి ఈ భారాన్ని వినియోగదారులపై లేదా బీమా సంస్థలపై మోపాల్సి రావచ్చు. ట్రంప్ ఇప్పటికే భారతీయ దిగుమతులపై 50% సుంకాలు విధించగా రష్యా చమురు కొనుగోలు కొనసాగించడంపైన 25% జరిమానా కూడా విధించారు. తాజా నిర్ణయంతో భారత ఫార్మా రంగానికి సరికొత్త సవాలు ఎదురవుతున్నాయి. అమెరికా మార్కెట్పై అధిక ఆధారపడిన పరిస్థితుల్లో ఇక దేశీ ఉత్పత్తి విస్తరణ యూరోప్ వంటి ప్రత్యామ్నాయ దేశాలను అన్వేషించుకోవాల్సి వస్తుంది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై విధించిన తాజా సుంకాలు రష్యాపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయన్నారు NATO secretary general Mark Rutte. ఇక అమెరికా సుంకాల కారణంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఫోన్లో మాట్లాడారని చెప్పారు. నేను మీకు మద్దతు ఇస్తా, కానీ ఇప్పుడు అమెరికా 50% సుంకాలు విధించింది, అసలు మీ వ్యూహాలేంటో చెప్పాలని కోరారని రొట్టో చెప్పుకొచ్చారు. అయితే ఈ వ్యాఖ్యలపై ఇండియా కానీ రష్యా కానీ ఇప్పటి వరకు స్పందించలేదు. రష్యా చమురు కొనుగోలు విషయంలో భారత్పై పెరిగిన అమెరికా ఒత్తిడి పుతిన్ ప్రభుత్వంపై పరోక్షంగా ప్రభావం చూపుతుంది. ఇలాంటి సమయంలో మొత్తం వ్యవహారం ఎలాంటి టర్న్ తీసుకుంటుందన్న ఉత్కంఠ నెలకొంది.